ముందుగా ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. నేను భావించేది ఏంటంటే, బెదిరింపు కాల్స్ మన ఈ మధ్యని ప్రధానమంత్రి గారికి కూడా వచ్చింది. సో నాకు తెలిసి భారతదేశ చరిత్రలో బెదిరింపు కాల్స్ వచ్చిన దగ్గర ఏది ఆచరణలో మాత్రం జరగలేదు. మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం, విమానాశ్రయంలో ఈ మధ్యన బాంబు దాడులు జరగబోతున్నాయని చెప్పి అనేక ఫోన్లు వచ్చినాయి. కాబట్టి దీన్ని మనం మూడు రకాలుగా ఆలోచన చేయవచ్చు. ఇప్పుడు జరిగిన సందర్భము ఇవన్నీ చూసుకుంటే kakinada రైస్ని పట్టుకోవడము, దాని మీద pawan kalyan గారు కాస్త ముందుకు వెళ్ళడము, ఇవన్నీ ఒక కారణమా అని అనిపిస్తుంది. దానికన్నా ముందు మతపరమైన ఉద్రిక్తతలు లడ్డు చుట్టూరా తిరిగినాయి. దాని మీద ఆయన దాన్ని ప్రక్షాళన అనే పేరు మీద కనకదుర్గమ్మ గుడి మెట్లు కడగడము, తర్వాత కొంత ఆయన అగ్రెసివ్గా బీజేపీకి మించి పోరాడడం, తర్వాత ఈ మధ్యన బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల మీద ఆయన భారతదేశంలో ఉన్న అన్నిటి మీద మాట్లాడడం, ఈ హిందుత్వం అనేది మతపరమైందా అనేది రెండోది వస్తుంది.
హిందుత్వం గురించి పోరాడడం చెప్పాలంటే. అవును.
మూడోది ఆకతాయి. ఆకతాయిగా కొంతమంది ప్రముఖులని బెదిరించడం ద్వారా వాళ్ళు పత్రికా ముఖంగా ఎక్కడం వాళ్ళ అది ఒక ఆకతాయిగా మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇదేదో టెర్రరిస్ట్ యాక్టివిటీ అని అనుకోవడానికి నాకైతే అనిపించటం లేదు. బెదిరించారు, చేసేదేమున్నా కామ్గా చేసేస్తారు. ఇది అసందర్భం కూడా, ఎందుకంటే ఒక పక్కన ఇవన్నీ జరుగుతున్నప్పుడు చేస్తే వాళ్ళు ఎవరు అన్నది తెలుస్తుంది. కాబట్టి ఇది ఆకతాయి చర్యగానే నాకు అనిపిస్తున్నది. ఆఖరికి మాఫియా ఈ రోజున విశాఖపట్నంలో కూడా ఆ పోర్ట్లో కూడా ఈ రేషన్ బియ్యం అడ్డా మార్చారు, గత 2 నెలలుగా అక్కడి నుంచి కూడా వెళ్తున్నాయి అనేది కూడా వార్తలు వస్తున్నాయి. నిన్న మనోహర్ గారు అక్కడ కూడా ఈ బియ్యం వెళ్తున్న సంగతి తెలియజేస్తూ ఉన్నారు. సో అందుకని ఇది మాఫియా అనే ఆ వైపుగా వెళ్ళడానికి లేదా హిందుత్వ అని అనడానికి ఒక ఆకతాయి చేసిన పనిగానే నేను దీన్ని గుర్తిస్తున్నా తప్ప ఇది కాదు. ఏది ఏమైనా pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన మీద ఈ రకంగా
కానీ మనం ఎయిర్పోర్ట్లో వస్తున్నటువంటి బెదిరింపు కాల్స్కి దీన్ని ఒకే తాటికి కట్టేయచ్చు ఒక పాయింట్. ఎందుకంటే ఎయిర్పోర్ట్స్కి సంబంధించి చాలా వరకు చాలా ప్రశ్నలు వచ్చాయి. ఎవరైనా ఫ్లైట్ మిస్ అవుతూ ఉంటే, లేట్ అవుతూ ఉంటే ఒకవేళ అందుకోలేమో అని చెప్పి ఇవన్నీ కాల్స్ రావడము, ఎన్ని హెచ్చరికలు ఇచ్చినా వాళ్ళ పాస్పోర్ట్ వీసాస్ క్యాన్సిల్ చేస్తామన్నా, ఈ విధంగా ప్రయాణించడానికి వీలు లేకుండా చేస్తామన్నా సరే ఆగకుండా వచ్చాయి.
ఎస్
ఓకే, కానీ ఒక డిప్యూటీ సీఎంకి ఎప్పుడు లేనిది ఇప్పుడు రావడం అనేది ఒకటి మీరు చెప్పింది. ఇంకోటి ఏంటంటే చెప్పేవాళ్ళు చేస్తారా, చేసేవాళ్ళు చెప్తారా అన్నట్టు ఏదైతే ముందే చెప్తున్నప్పుడు దాన్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా సెకండ్ పాయింట్ కూడా రేజ్ అవుతుంది. ఆకతాయిలు చేస్తే ఈ స్థాయి వరకు ఉంటుంది, ఇది కేంద్రం వరకు వెళ్ళిందా లేదంటే రాష్ట్ర స్థాయిలోనే జరుగుతుందా అనేది ఈ అన్ని ప్రశ్నలకి సమాధానం అయితే దొరకాలి. శరత్ చౌదరి గారు, గుడ్ మార్నింగ్ అండి. హలో.
అమ్మా.